చిత్రసీమలో రూమర్లు అనేవి కామన్. ప్రతి క్షణం ఎవరిపైనో ఒకరిపై గాసిప్స్ అనేవి పుట్టుకొస్తూనే ఉంటాయి. తాజాగా హీరో రణబీర్కు సంబంధించిన ఓ వార్త ఇప్పుడు వైరల్గా మారింది. గతేడాది యానిమల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు రణబీర్. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహించిన ఈ చిత్రం రణబీర్ కపూర్ సరసన రష్మిక మందన్న నటించగా స్పెషల్ సీన్స్లో తృప్తి డిమ్రీ నటించింది. సినిమాలో రణబీర్కు తృప్తికు మధ్య జరిగే ఇంటిమేటెడ్ సీన్స్ ఎంతో హైలైట్గా నిలిచాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రష్మికను బాబీ వన్ అని, తృప్తిని బాబీ టూ అని పిలవడం మొదలుపెట్టారు అభిమానులు. ఈ సినిమాతో ఈ చిన్నది నేషనల్ వైడ్ స్టార్గా మారిపోయింది. ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న తృప్తి తాజాగా ముంబైలోని రిచెస్ట్ ఏరియా బాంద్రాలో బంగ్లా కొనుగోలు చేసింది. రెండు వందల నలభై ఏడు గజాల విస్తీర్ణంలో ఉన్న రెండంతస్తుల భవనాన్ని పద్నాలుగు కోట్లు ఖర్చు పెట్టి కొనుగోలు చేసిందని తెలుస్తుంది. అది కూడా రణబీర్ ఇంటి పక్కనే అట. ఇప్పటికే ఇంటికి సంబంధించిన స్టాంప్ డ్యూటీ కింద డెబ్బై లక్షలు, రిజిస్ట్రేషన్ ఫీజు కింద ముప్పై వేలు కూడా చెల్లించిందని సమాచారం. ఇక్కడి వరకు బాగానే ఉన్న తృప్తి ఇల్లు కొనడం వెనుక రణబీర్ హస్తం ఉందని బాలీవుడ్ మీడియా కోడై కూస్తుంది. యానిమల్ సినిమా తర్వాత నుంచి ఈ జంట బయట కూడా రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారనేది టాక్. అంతేకాకుండా వీరిద్దరి మధ్య బంధం రణబీర్ అలియాకు మధ్య విడాకులు తీసుకొచ్చే ప్రమాదం కూడా ఉందని రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇప్పుడు పక్కపక్కనే ఉండడంతో అలియాకు అనుమానాలు వచ్చే అవకాశం కూడా ఉందని అంటున్నారు. అయితే ఇంకొంతమంది మాత్రం ఇదంతా సిల్లీ గాసిప్స్ అని చెప్పుకొస్తున్నారు. బంద్రాలో ఇల్లు కొన్నంత మాత్రాన రిలేషన్ పెట్టుకోవడానికి వచ్చిందని అనుకోవడం ఎందుకు అని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మరి ఇందులో ఏది నిజమో కొద్ది రోజులు ఆగితే కానీ తెలియదు.